హాయ్ నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Devi. Welcome back to Devi kitchen. Today మన రెసిపీ వచ్చేసి ఇలా దొండకాయలతో కొబ్బరికూర వేసి చక్కగా దొండకాయ ఫ్రై అయితే ప్రిపేర్ చేశానండి. పొడి పొడిలాడుతూ ఎంతో యమ్మీగా ఉంది. ఇందులో ఉల్లి వెల్లుల్లి రెండు వాడకుండా ఈ కార్తీక మాసంలో అందరి ఇళ్లల్లో కొబ్బరి తురుము ఉంటుంది కాబట్టి, పచ్చి కొబ్బరి ఉంటుంది కాబట్టి ఇలా కొబ్బరి తురుము వేసుకుని చక్కగా దొండకాయ ఫ్రై చేసుకుంటే పక్కన సాంబార్ పెట్టుకుని వేసుకుని తింటే అదిరిపోతుందండి. చాలా సింపుల్ ప్రాసెస్లో అయితే చూపించాను. ఇలా ఒకసారి ట్రై చేశారంటే పొడి పొడిలాడుతూ చక్కగా వచ్చేస్తుంది. లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. ముందుగా ఇలా దొండకాయలను చక్కగా వాష్ చేసుకుని తీసుకోండి. ఇలా ఇవి వచ్చేసి ఒక హాఫ్ కేజీ దొండకాయలను అయితే నేను తీసుకున్నాను. నీట్గా వాష్ చేస్తాను. వాష్ చేసిన తర్వాత వీటిని మనం పొడవుగా ముక్కల కింద అయితే కట్ చేసుకోవాలి. అలాగే ఇందులో నేను పచ్చి కొబ్బరి ఇలా ఒక కాయ అయితే తీసుకుని దీన్ని తురుముకుని రెడీగా పెట్టుకుంటాను. అలాగే దొండకాయ ముక్కల్ని చూడండి, ఇలా మరీ సన్నం కాకుండా కొంచెం మందంగానే కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేసుకున్న తర్వాత కొద్దిగా అల్లం తురుము కూడా సన్నగా చాప్ చేసుకుని ఒక మూడు పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె అయితే పెట్టుకోవాలి. పెట్టుకుని ఇందులో ఎక్కువ ఆయిల్ యూజ్ చేయకుండా చక్కగా ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే యాడ్ చేశాను. యాడ్ చేసి మీడియం ఫ్లేమ్లో పెట్టి మనం ఇలా కలుపుతూ అయితే ఫ్రై చేయాలి. ఒకసారి బాగా కలపండి. కలిపిన తర్వాత ఇందులో ఈ ముక్కలకి సరిపడా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే యాడ్ చేసుకోండి. సాల్ట్ వేయడం వల్ల చక్కగా మనకి ముక్కలు అనేవి మంచిగా మగ్గిపోతాయి అన్నమాట. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. మీరు లైక్ ఇవ్వడం వల్ల ఇంకొంతమందికి ఈ వీడియో అనేది షేర్ అవుతుంది. మర్చిపోకుండా ముందుగా ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసేయాలి. సాల్ట్ వేసిన తర్వాత సాల్ట్ మాత్రం హాఫ్ టేబుల్ స్పూనే యాడ్ చేయండి. యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో అలా మగ్గిస్తే మనకి ముక్కలు అనేవి బాగా మగ్గుతాయి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక్కొక్కసారి అలా మగ్గించండి. ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఇలా కలుపుతూ ఫ్రై చేశారంటే మనకి చూడండి మంచిగా ఇలా మగ్గిపోతాయి ముక్కలు అనేవి. ఇలా మగ్గితే మనకైతే సరిపోతుంది. ఎక్కువగా ఫ్రై అనవసరం లేదు. ఇలా వస్తే సరిపోతుంది. ఇలా వచ్చిన తర్వాత ఇవి ఒక ప్లేట్లోకి అయితే తీసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు సేమ్ అదే గిన్నెలో ఇంకో త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడైతే మనం పోపు ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇందులో ఒక గుప్పుడు పల్లీలు అయితే యాడ్ చేస్తున్నారు. పల్లీలు అనేవి మీ ఇష్టం, మీకు ఎక్కువగా తినాలని అనిపిస్తే కొంత ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఒక గుప్పుడు పల్లీలు యాడ్ చేశాను. యాడ్ చేసిన తర్వాత ఇవి కొద్దిగా ఫ్రై అవ్వాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక టూ టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, అలాగే ఒక టూ టేబుల్ స్పూన్ మినపప్పు మినప గుళ్ళు అయితే యాడ్ చేశాను. ఒక వన్ టేబుల్ స్పూన్ ఆవాలు యాడ్ చేశాను.
ఆవాలు యాడ్ చేసుకున్న తర్వాత ఇందులో ఒక రెండు ఎండుమిరపకాయలు అయితే ఇలా చిదుముకుని యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకుని ఇవి కొంచెం ఫ్రై అవ్వాలన్నమాట పోపు. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం సన్నగా చాప్ చేసుకు పెట్టుకున్న అల్లం తురుము, అలాగే పచ్చిమిర్చి పచ్చిమిర్చి ఒక మూడు పచ్చిమిర్చి అయితే కట్ చేసి పెట్టుకున్నాము. ఆ పచ్చిమిర్చి కూడా ఇందులో యాడ్ చేసేయాలి. యాడ్ చేసి కొద్దిగా కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని ఈ పోపు అంతా మంచిగా ఫ్రై అవ్వాలన్నమాట. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే ఇచ్చేసండి. అలాగే మన ఛానల్ ఇప్పటి వరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి అవసరమైతే ఈ వీడియో షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు ఈ రెసిపీ ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందన్నది నాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఒకవేళ మీరు ఈ దొండకాయ ఫ్రై చేస్తే మీరు ఏ టైప్లో చేస్తారన్నది నాకు ఫీడ్బ్యాక్ నాకు ఫీడ్బ్యాక్ పంపించండి. ఇలా ఒకసారి బాగా మనకు పోపు అనేది బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం ఫ్రై చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కల్ని యాడ్ చేసేయాలి. యాడ్ చేసేసి అలాగే ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసుకోండి, మంచి కలర్ వస్తుంది. అలా యాడ్ చేసుకున్న తర్వాత ఇందులో కొబ్బరి తురుము అయితే మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా, మిక్సీలో నేను ముక్కలు కొట్టి కొబ్బరి తురుము అయితే చేశాను. ఆ కొబ్బరి తురుము ఇందులో యాడ్ చేసేయాలి. యాడ్ చేసేసి బాగా మిక్స్ చేసేయండి. బాగా మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడు రెసిపీకి సరిపడా సాల్ట్ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోండి, సరిపోతుంది. మొత్తంగా వచ్చేసి నాకు వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే పర్ఫెక్ట్గా సరిపోయింది. మీరు చెక్ చేసుకుని అప్పుడు యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేయండి. మిక్స్ చేసి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ పాటు అలా వదిలేస్తే మనకి పర్ఫెక్ట్గా దొండకాయ ఫ్రై అనేది పొడి పొడిలాడుతూ ఎక్కువగా ఆయిల్ లేకుండా చక్కగా యమ్మీగా అయితే వస్తుంది. అంతే ఫ్రెండ్స్, ఎంతో యమ్మీగా ఉండే దొండకాయ ఫ్రై అయితే మనకి రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ అయితే ఇచ్చేసేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి అవసరమైతే వీడియో షేర్ చేయండి. Thank you friends, thank you so much. Video ఫుల్గా వాచ్ చేసినందుకు, స్కిప్ చేయకుండా చూసినందుకు thank you so much.